ఎలా అయితేనో మా ఊరు గంపారం వైపు వచ్చేసాము. క్లైమేట్ చుట్టూరు చూపించు. మీరు మీరు ఇందాక స్టార్టింగ్లో చూసింది ఇంత, బట్ ఇక్కడ ఉన్నది ఇంత. అసలు అటైతే అబ్బబ్బబ్బ
బర్డ్స్ చూడు, బర్డ్స్ చూడు.
మాస్టర్ క్లైమేట్ అన్నమాట. నిజంగా చెప్తున్నాను నేను, నిజంగా సూపర్ అసలు క్లైమేట్ విషయానికి మొత్తం అసలు మొత్తం బాగుంది. అసలు మ్యాటర్ ఏంటి, ఈ లైట్స్ అన్ని ఎందుకున్నాయి అని చెప్తున్నాను. మ్యాటర్ ఏంటంటే మా బాబాయ్ పెళ్ళి అనమాట. అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు అనమాట. డాడీ వాడు తమ్ముడు వాళ్ళ తమ్ముడు అంటే మూడో తమ్ముడు, అంటే మా వేణు బాబాయ్ పెళ్ళి నిన్ననే అయిపోయింది.
ఈరోజు వ్రతం అని చెప్పు.
ఈరోజు వ్రతం
లైటింగ్ చూపించమ్మా, లైటింగ్ చూపి.
అందుకనే వచ్చా.
మేము పైన పైన వెళ్ళిపోతుంది.
సో ఇదనమాట మ్యాటర్.
ఏ బర్డ్స్ అయ్యి జూమ్ చేయమ్మా,
సో ఫ్రెండ్స్, ఏ నన్ను తీరండి మీరు.
వీడియో మధ్యలో మాట్లాడిద్ది, ఇంక మొత్తం పోదు. నువ్వు ఎందుకు మాట్లాడతావు వీడియో మధ్యలో?
ఏ ఆగు, నేనేదో కవర్ చేస్తాను,
కట్ చేద్దాం.
నేను ఎడిటింగ్లో కట్ చేస్తాను ఇప్పుడు అది అంతా. సో ఇదనమాట ఫ్రెండ్స్ మ్యాటర్ వచ్చేసి, అందుకనే వచ్చాము. అండ్ మా అన్నను కూడా కలవచ్చని నేనేదో వచ్చాను, అది
నైట్ ఇక్కడ పడుకున్నాము.
కలవచ్చని మా డాడీ ఈ నేను.
మంచు ఏంటి ఆల్ రౌండ్ రౌండ్ వేస్తున్నాయి అమ్మాయి. ఇటు
మార్నింగ్ రొటీన్. మనం ఎలా walking చేస్తామో అవి ఫ్లయింగ్ చేస్తున్నాం.
So so bye friends, subscribe to our channel,
ఇటు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచోండి ఇద్దరు, ఇక్కడ నుంచోండి. అయ్యేది ఇలా పెట్టండి.
like, share and subscribe.